అలాగే ఉండి.
ఈ వీడియోలో చూపించే గేదెలన్నీ రైతుల దగ్గర నుంచి నేరుగా వీడియోస్ తీసి అప్లోడ్ చేసినవి. మీరు డైరెక్ట్గా రైతుల్ని కాంటాక్ట్ అవుతే మీకు డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మధ్యవర్తుల వల్ల కమిషన్స్ ఎక్కువ పెరిగిపోతున్నాయి. కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి.
నడిపించు. నడు నడు, నడిచండి నడిచండి అక్కడ అలాగా.
వీరి దగ్గర 365 రోజులు కూడా గేదెలు లభించబడునని చెప్పడం జరిగింది.
నడిచేయండి నడిచి ఎలా నడిచి
దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా రూమ్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరుగుతుందని చెప్తున్నారు.
ఎలా ఉంటే కదపకండి.
వీరి దగ్గర పాడి గేదెలు, చీముడు గేదెలు కూడా లభించును. పాడి గేదెలు రెండు పూటల పాలు చూసుకొని తోలుకొని వెళ్ళండి అని చెప్తున్నారు.
నడిపించు అలాగా, నడిపించు ధైర్యం హాయిగా నడిపించు. వెళ్ళిపోయినాయి, వెళ్ళని వెళ్ళని.
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ తీసుకున్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ అన్న.
వెళ్ళని దాని వరకు
3 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోద్ది.
దగ్గరికి దగ్గరికి
3 కంటే అంతకంటే ఎక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అంతా ఫ్రీ.
అది వెళ్ళని ఇవ్వండి.
హాయ్ అండి, చూడండి గేదెలు రెండు కూడా సెకండ్ యాక్టివేషనే, ప్యూర్ ముర్రా నెంబర్ 1 క్వాలిటీ. ఒకటి పూటకి 8 లీటర్లు ఇచ్చేది ఉంది, ఒకటి 7 లీటర్లు ఇచ్చేది ఉంది. రెండు కూడా. ఒకటేమో రోజు మీద 14 లీటర్లు అవుద్ది, ఒకటి 16 లీటర్లు అవుద్ది.
అక్కడ నిమిషాలు అక్కడ అది
ఒకటి 6 పళ్ళ మీద ఉంది, ఒకటి పళ్ళన్నీ వేసిందండి. నెంబర్ 1 క్వాలిటీ. అలా చూడండి బర్రెలన్నీ కూడా ఫుల్ క్వాలిటీ ఉంటాయండి, అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి. ఎప్పుడు కూడా 35 నుంచి 40 ఉంటాయండి మా దగ్గర. మా డైరీలో ఎవరైనా సరే వచ్చి డైరెక్ట్గా వచ్చి దళారులు లేకుండా వచ్చి తీసుకుంటే 10,000 నుంచి 20,000 దాకా తగ్గించిస్తాం. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఎప్పుడు ఎక్కువ బర్రెల మీద 1, 2 తీసుకున్న వాళ్ళకి కూడా ఏ నచ్చిన దాన్ని ఎంచుకొని మరీ తీసుకోవచ్చు.
నడు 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 అలా సమానం
తీసుకున్న తర్వాత వాళ్ళకి 2 పూటలు పాలు చూసుకొని స్టే చేయడానికి రూమ్ ఉంది, తిని ఫుడ్ కానీ అంతా మనదే. ఇంకోటి ఏంటంటే వేరే డైరీకి వెళ్ళి చూపించవలసిన అవసరం ఉండదు.
తిరుగు
2-3 గేదెలు అయితే మన డైరీలో ఉండవు ఎప్పుడు కూడా. తక్కువలో తక్కువ అంటే 25 గేదెలైనా ఉంటాయి, 25 గేదెలైనా సరే మన డైరీలో ఉంటాయి.
దగ్గర దగ్గర ఉండు అలాగా. అప్పటికి ఇంకా నువ్వు ఇటు వచ్చారా, ఇటు వచ్చి
మన డైరీ ఫామ్ పేరు వచ్చి మళ్ళీ చెప్తున్నాను, రాజా డైరీ ఫామ్ అండి.
నడు.
ఎప్పుడు కూడా 365 రోజులు 35 నుంచి 40 సాల్తీలు ఉంటాయి.
అది దగ్గరికి వెళ్ళు, నడు వదిలే.
రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం కట్రావులపల్లి గ్రామం మందే.
నడు
మీకు ఒకవేళ ఆ అడ్రస్ దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే రాజమండ్రి వచ్చి కాల్ చేసినా మన వెహికల్స్ ఎప్పుడు అవైలబుల్ అండి. మనం అక్కడ మీరు బస్సు దిగినా ట్రైన్ దిగినా మన వెహికల్ అక్కడ ఉంటాయి, మీ దగ్గరికి రావడానికి ఏర్పాటు చేస్తాను నేను. మన లొకేషన్ కూడా ఎవరికైనా వాట్సాప్లో సెండ్ చేయమన్నా సెండ్ చేస్తాను.
అలాగే ఉండి.
బర్రెలు అన్నీ కూడా చూడండి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. మన డైరీ గురించి మనం గొప్ప చెప్పుకుంటే బాగోదు. రాజమండ్రి డైరీలు అందరూ అందరే ఒరిజినల్ కాదండి. మన డైరీలో మాత్రం ఎప్పుడూ 20 సంవత్సరాల నుంచి రన్నింగ్ అవుతున్న డైరీ మనదే. ఇంకోటి ఏంటంటే మీరు మన డైరీలో ఉందా లేదా అని ఒకసారి వచ్చి చూసుకోవడమైనా చేయాలా, లేదంటే వీడియో కాల్ అయినా చూసి వీళ్ళకి డైరీ ఉంది, వీళ్ళు కంపల్సరీ డైరీలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా 6 నుంచి 12:30 దాకా ఉంటామండి ఎప్పుడు కూడా డైరీలో.
నడిపించు. నడు నడు, నడిచేయండి నడిచేయండి అక్కడ అలాగా.
ఈవినింగ్ ఏమో 4 నుంచి 8:30 దాకా ఉంటాం.
నడిచేయండి నడిచి ఎలా
ఎప్పుడైనా సరే మీరు వీడియో కాల్ చేసి చూడొచ్చు. అది మాత్రం ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిందండి. ఓకే, ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మన డైరీలు ఎప్పుడు కూడా 40 నుంచి 45 సాలితీలు ఎప్పుడూ ఉంటాయి. సెకండ్ థర్డ్ ఉంటాయండి మన దగ్గర. పాడి ఎప్పుడూ ఒక 20 ఉంటాయండి. మీరు పాలు మాత్రం 3 పూటలు చూసుకున్న తర్వాతే మీరు డబ్బులు పే చేసి తీసుకెళ్ళచ్చు. 1 నుంచి 3 తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలా, 5 తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ఫుల్ ట్రాన్స్పోర్ట్. ఉంటానండి, బాయ్.
దయ పట్టేది. దా. పడేసిందా? అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు. అలా ఉంటే బాగానే. ఇలా వెళ్ళి మధ్యలోకి నేను అది అది అది.
వదిలే.
హాయ్, నమస్తే. నా పేరు వచ్చి రాజా. మా డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్, అందరికీ తెలిసిందే. గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు రన్నింగ్ అవుతున్న డైరీ అండి ఇది. ఈ డైరీ మీద ఎంతోమంది ఎన్నో డైరీలకి బర్రెలు పట్టుకెళ్ళారు. మా దగ్గర అన్నీ కూడా 100% సెలెక్ట్ అయినాయండి. ప్యూర్ ముర్రా నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. లోడ్ దిగిందండి, నిన్నే దిగింది. ప్రజెంట్ 45 శాలరీలు ఉన్నాయండి. పాడి వచ్చి ఒక 5 ఉన్నాయండి. నిన్న మొన్న 2 రోజులు అవుతుందండి డెలివరీ అయ్యి పాడి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. ఒకవేళ అడ్రస్లో కన్ఫ్యూజ్ వచ్చినా సరే రాజమండ్రి వచ్చి కాల్ చేసినా సరే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాం. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 1, 2, 3 తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలండి. 5 బర్రెలు కానీ తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఎక్కడికైనా సరే రాష్ట్రంలో ఎక్కడైనా ఫ్రీ. 5 బర్రెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. 1, 2, 3 తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇవ్వాలండి. డీజిల్కి ఎంత అయితే అంత కొట్టుకొని ఆ అమౌంట్ తీసుకుంటాం మేము. అలాగే మీకు దారిలో రన్నింగ్లో ఎవరైనా సరే ఇబ్బంది పెట్టినా కానీ అలాంటి కానీ లెటర్ బెడ్ కానీ రహదారి లెటర్లు కానీ మొత్తం డైరీ ఫామ్ సర్టిఫికేట్ కానీ అన్నీ వస్తాయండి. మీకు ఏ భయమే ఉండదు. మీ ఇంటికి దిగేదాకా కూడా మాదే బాధ్యత బర్రెల విషయంలో అయితే. చూడండి, మంచి క్వాలిటీ అన్ని నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. పూటకు 10 లీటర్లు ఇచ్చి ఉన్నాయండి, 6 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 7 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 5 లీటర్లు ఇచ్చి ఉన్నాయి. అన్ని రకాలు ఉన్నాయండి. ప్రజెంట్ గ్రేడెడ్ ముర్రా కూడా కొన్ని ఉన్నాయండి ఇందులో.
ప్యూర్ నెంబర్ 1 ముర్రా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, నెంబర్ 1 బుర్ర క్వాలిటీలో అయినా 6 పళ్ళ మీద ఉంది చూడండి. పడ్డ నెంబర్ 1 చూడండి, సైజ్ 5 జాన్లు ఎత్తుందండి. ఆరేసిన పళ్ళు నెంబర్ 1. ఇవి చూడండి సెకండ్. ఇవి కూడా ఈ పూటకి 9 9 18 లీటర్లు అవుతుంది. 20 లీటర్ల కెపాసిటీ అంటే 18 లీటర్లు చెప్తాం. నెంబర్ 1 క్వాలిటీ అండి, ప్యూర్ నెంబర్ 1 క్వాలిటీ, అందులో చూడక్కర్లేదు. అలాగే నా దగ్గర ఎప్పుడు కూడా సరుకు వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం అని ఏముండదు, ఎప్పుడు ఉంటుంది సరుకు. 365 రోజులు ఉంటుంది. నా దగ్గర ఉన్న సరుకు ఎక్కడ మీరు చూడలేరు, చూపించలేరు కూడా ఎవరు కూడా. ఎంత సరుకుని ఎవరు చూపించలేరు మా దగ్గర. మేము అందరం కూడా అలా కష్టపడతాం. ఎప్పుడు మా స్టాఫ్ ఆరుగురు ఉంటాం, ఆరుగురు కూడా అలా కష్టపడతాం. ఎప్పుడు కూడా మా మిల్క్ కూడా ఇక్కడ 80 రూపీస్ అండి మేము సేల్ చేస్తాం. 1 లీటర్ వచ్చి 80 రూపాయలు మాది ఇక్కడ సేల్. గేదెలు అవి అవ్వకపోయినా ఓన్లీ మిల్క్ పర్పస్ కూడా వాడతాం మేము. అలాగే అన్ని బర్రెలన్నీ కూడా సేల్స్లో పెట్టడం జరిగింది.
దగ్గర నుంచి నేరుగా వీడియోస్ తీసి అప్లోడ్ చేసినవి.
మొత్తం 45 సార్లు ఉన్నాయండి ప్రజెంట్.
మీరు డైరెక్ట్గా రైతుల్ని కాంటాక్ట్ అవుతే మీకు డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
అన్నీ కూడా చూడండి, కూడా క్లాస్ బర్రెలు అన్నీ కూడా స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ మంచి టాప్ లెవెల్ ఉంటాయి.
మధ్యవర్తుల వల్ల కమిషన్స్ ఎక్కువ పెరిగిపోతున్నాయి.
వీడియోలో మొత్తం చూపించడం జరుగుతుంది. అలాగే మీరు బయలుదేరే ముందు ఎవరైనా సరే డౌట్ ఉంటే వీడియో కాల్లో చూడండి.
కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్ని కాంటాక్ట్ చేసి నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి.
ఈ బర్రెలన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి పెడతాం మేము ప్రజెంట్. దళారీలాగా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వీడియోలు అయితే పెట్టమండి. నా వీడియో ఎప్పుడు కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తే మళ్ళీ అది చూడాలంటే మళ్ళీ ఆ వీడియోని పాత వీడియోలో చూడాలేమో కానీ నేను మళ్ళీ అప్లోడ్ చేయడం అనేది జరగదండి.
వీరి దగ్గర 365 రోజులు కూడా గేదెలు లభించబడునని చెప్పడం జరిగింది.
ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తాను.
దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా రూమ్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరుగుతుందని చెప్తున్నారు.
అలాగే చెప్తాను, మళ్ళీ మా అడ్రస్ చెప్తున్నాను. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కట్రావుల పల్లి గ్రామం. మరి ప్యూర్ నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి, హై క్వాలిటీ ఉన్నాయి.
వీరి దగ్గర పాడి గేదెలు, చీముడు గేదెలు కూడా లభించును.
వర్షాకాలంలో కూడా ఈ క్వాలిటీ దొరకవు, అలాంటి క్వాలిటీ దింపం అందరికి కూడా.
పాడి గేదెలు రెండు పూటల పాలు చూసుకొని తోలుకొని వెళ్ళండి అని చెప్తున్నారు.
చాలా మంది మా పాత పాత కస్టమర్స్ కావాలని చెప్పి ఉద్దేశంతో ప్రత్యేకంగా లోడు. ఇప్పుడు ఎండాకాలం ఎలాగా రేట్లు వేరియేషన్ ఉంటుందండి, 20,000 15,000 అలాగా ఉంటుంది. ఆ వేరియేషన్ ఉన్నా సరే కావాలని చెప్పి తెప్పించాం. బర్రెలు చూడండి, నెంబర్ 1 క్వాలిటీ చూడండి. హైటు బారు ఫుల్ క్వాలిటీలు సైజులు నెంబర్ 1 అండి. హైట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో, బార్లు చూడండి, 5 అడుగులు ఎత్తుంటుంది గేదె. ఇంకా దీనికి 10 రోజులు టైం ఉందండి.
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ తీసుకున్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ అన్న.
18 లీటర్లు అవుతుంది చూడండి. రొమ్ము ఎడం కానీ రొమ్ము సైజు కానీ ఆ సన్న రొమ్ము ఉండాలండి ఎప్పుడు కూడా గేదెకి ఎంచుకుంటే పర్లేదు.
3 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోద్ది.
వి షేపు అన్ని క్వాలిటీలు.
3 కంటే అంతకంటే ఎక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అంతా ఫ్రీ.
ఇదిగో చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్ నెంబర్ 1 చూడండి. ఇది 1 వీక్ టైం ఉందా. రొమ్ము మోడల్ చూడండి, పొద్దున 10 సాయంత్రం 10 అవుతాయి. కానీ 18 లీటర్లు చెప్తున్నాం మేము. ఈ ఎండకి అన్నిటికీ కూడా తట్టుకుని అన్నిటికీ ఉంటాయండి. ఉండడం కూడా ఇప్పుడు చూడండి ఎండలో ఉన్నాయి చూడండి. ఇది కూడా చూడండి, ఇది థర్డ్ యాక్టివేషన్. ఇది కూడా చూడండి, ఇది అలాగే అవుద్ది. 9 9 18 లీటర్లు అవుద్ది చూడండి. నెంబర్ 1 క్వాలిటీ ఇది చూడండి. ఇది సెకండ్ యాక్టివేషన్, నిన్న అయిందండి ఇది. బరి చూడండి ఫుల్ క్వాలిటీ. దీని దూడ మగదూడండి. రొమ్ము స్టైల్ కూడా చూడండి. ఇది ప్రస్తుతానికి అయితే ఇప్పుడు 5 లీటర్లు రోజు మీద 10 లీటర్లు అవుతుంది ప్రజెంట్. 14 దాకా అవుద్ది. నెంబర్ 1 క్వాలిటీ. 6 పళ్ళ మీద ఉందండి చూడండి. పెయ్య మంచి షేప్, వి షేప్, బ్లాక్ గట్రా చూడండి. నెంబర్ 1 చూడండి. అన్ని కూడా అదే సరుకు ఉంటుందండి. అదిగోండి, ఎవరో 5 months pregnant కావాలంటున్నారు చూడండి. అదిగోండి 2 లక్షలు తెప్పించాం. ఇప్పుడు 5 నెలలు చూడు మీద వచ్చింది మా దగ్గరికి చూడండి. 5 నెలలు మేపుకుంటే పొద్దున్న 10 సాయంత్రం 10 వస్తుంది. ఇప్పుడు డైలీ ఇప్పుడు మళ్ళీ రెడీ అయితే కనుక మూడో అయితే అండి. మంచి క్వాలిటీ అండి బర్రె. ఇలా కుట్టమ్మా, మంచి క్వాలిటీ. 5 నెలలు చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూడండి, ఇచ్చేస్తాం మేము. అప్పుడు
కర్నాల నుంచి తెప్పించామండి, హర్యానా నుంచి గేదెని. పొద్దున 10 సాయంత్రం 10 ఇది. చూడండి, మంచి సైజు, హైటు, బారు, మంచి క్వాలిటీ అండి. నెంబర్ 1 క్వాలిటీ, చిన్న ఒరిజినల్ అండి. మళ్ళీ అందులో డౌట్ ఏముండదు. పొద్దున 10 సాయంత్రం 10 5 నెలలు మేపుకుంటే మంచి క్వాలిటీ అండి. రూమ్ క్వాలిటీ కానీ అక్కడ క్వాలిటీ చాలా టాప్ లెవెల్ వస్తాయి. దా రండి, ఈ కూడా చూడండి. చూడండి, సెకండ్ యాక్టివేషన్ చూడండి. 1 వీక్ టైం ఉంది. మంచి క్వాలిటీ. కింద అట్టలు కూడా టాప్ లెవెల్ వచ్చేస్తాయండి. చూడండి, ఇవన్నీ కూడా ఒకే షేప్లు చూడండి, ఈ షేప్లు కలర్లు అన్నీ కూడా ఎవరో తెలియని వాళ్ళు కూడా డైరీ ఫామ్లో సెలెక్ట్ చేసుకోవాల్సిన బర్రెలు అండి ఇవి. మనది ఎప్పుడు కూడా లైన్ అలా ఉంటుందండి. ఇది చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్ చూడండి, మంచి క్వాలిటీ అండి. 16 లీటర్లు అవుద్ది. మంచి క్వాలిటీ, స్కిన్ క్వాలిటీ కానీ చూడండి, తమలపాకులా ఉంటుంది శరీరం ఉంది. ఇది కూడా చూడండి, 4 పళ్ళు వేసింది పడ్డది. ఒక ఈత అయింది, రెండో ఈత అండి. చూడండి ఎంత బాగుంది అట్టది చూడండి, చిన్ని బుర్ర రూఫరింగ్, స్కిన్ క్వాలిటీ కానీ పిచ్చిగా ఉంటుంది అందంగా. చూడండి, ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్. ఒక వారం రోజుల్లో డెలివరీ అవుద్ది. ఇది కూడా చూడండి, 14 లీటర్లు అవుద్ది. మంచి క్వాలిటీ, మంచి హై క్వాలిటీ అండి. చూడండి, అన్నీ కూడా అలా ఉంటాయి. ఇవి చూడండి, ఇది 10 డేస్ టైం ఉంది దీనికి. బరి చూడండి ఎంత స్టైల్ ఉంటుంది దీని స్టైల్, కింద క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ లేబుల్ కానీ చాలా బాగుంటుందండి. చూడండి, మంచి స్టైల్ అండి, రూమ్ స్టైల్ కానీ. ఇంకా దీనికి 10 డేస్ టైం ఉందండి. 14 లీటర్లు అవుద్దండి. ఇది కూడా చూడండి, మంచి హై క్వాలిటీ. దీనికి 15 డేస్ టైం ఉందండి. ఇది ఎలాగ అవుద్ది, మంచి క్వాలిటీ అండి. థర్డ్ యాక్టివేషన్. ఇది చూడండి, బన్నీ అండి. ఇది బన్నీ. దీనికి ఇంకా 15 రోజులు టైం ఉంది. 14 లీటర్లు అవుద్దండి. ఒరిజినల్ బన్నీ అండి. ఇది స్కిన్ గట్రా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో, మంచి క్వాలిటీ అండి. ఇది చూడండి, గ్రేడెడ్ ముర్రాలు. ఇవి గ్రేడెడ్ ముర్రాలు అండి. ప్రజెంట్ కొంతమంది ఇంత ధరలు కాయలేకపోతున్నారని తెప్పించాం వీటిని. చూడండి, ఈ మామూలుగా ఐదు ఐదు అవుతాయి, 10 లీటర్లు అవుతాయి. ఇది చూడండి, ఇది కూడా అంతే సేమ్ గ్రేడెడ్ ముర్రా. ఇది కూడా చూడండి, ఒక 5-5 లీటర్లు అవుద్ది. మంచి క్వాలిటీ. సెకండ్ యాక్టివేషన్ ఇది చూడండి, థర్డ్ యాక్టివేషన్. ఇది ఒక 5-5 అవుద్దండి. చూడండి, అట్టర్ క్వాలిటీ కానీ టాప్ లెవెల్లో ఉంటుంది. అలాగే మన సరుకు ఎప్పుడు కూడా వన్ సరుకు ఉంటుంది, నెంబర్ 1 సరుకు ఉంటుంది. అన్నీ కూడా పెద్దోళ్ళు పెద్దలు, చిన్నోళ్ళు చిన్న, అన్ని రకాల సరుకులు ఉంటాయి మన దగ్గర. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో మన నెంబర్ ఉంటుంది. కాల్.